శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా త్రిపుర సుందరి భారతదేశంలో ఆంధ్రావనిలో, తెలంగాణ ప్రాంతంలో కావచ్చు, దేశ విదేశాల్లో కావచ్చు, ఎక్కువ మంది లలితా త్రిపుర సుందరి ఉపాసకులు ఉన్నారు అనడంలో ఎటువంటి సంశయం లేదు. ప్రతి ఇంట్లో కూడా లలితాదేవి ఫోటో ఉంటుంది. ఇంచుమించుగా 100కి 95% పైన. చల్లని తల్లి ఆ తల్లి. మనందరం కూడా ఇంచుమించుగా ఆబాల గోపాలం, చిన్నలు పెద్దలు అందరూ కూడా, స్త్రీమూర్తులందరూ కూడా నిత్యము లలిత సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేస్తూ ఉంటారు. అందులో ఉన్న నామాలన్నీ కూడా ఈ తల్లి గురించే. దేవి శరన్నవరాత్రి మహోత్సవంలో అమ్మవారిని ఆరో రోజు శ్రీ లలిత త్రిపుర సుందరీదేవిగా అలంకారం చేస్తారు విజయవాడ కనకదుర్గాదేవి విగ్రహానికి. చూడడానికి ఈ లలితా త్రిపుర సుందరీదేవి చాలా అందంగా ఉంటుంది. త్రిమూర్తుల కన్నా పూర్వం నుండి ఉన్నది కాబట్టి ఈ తల్లిని త్రిపుర సుందరి అని పిలవబడుతుంది. ఈ దేవి శ్రీచక్రం అధిష్టాన శక్తిగా, పంచదశాక్షరి మహామంత్ర అధిష్టాన దేవతగా తనను కొలిచే భక్తుల్ని, ఉపాసించే వారిని, ఆ తల్లిని ఆరాధించే భక్తకోటిని అనుగ్రహించే చల్లని తల్లి. లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఇరువైపులా అటు ఇటు వింజామరలతో ఈ తల్లిని సేవిస్తుండగా చిరుమందహాసంతో భక్తి పావనాన్ని చిందే చెరుకుగడలను చేత్తో పట్టుకుని శివుని వృక్షస్థలంపై కూర్చున్న దేవిగా దర్శనమిస్తుంది ఈ తల్లి. లలితాదేవి ఆరాధన చాలా గొప్పది. సకల కష్టాలను, సకల హితిబాధలను, మానసిక అనారోగ్యాలను తొలగించగల శక్తి కలిగిన దేవతగా ఈ తల్లిని ఉపాసిస్తారు. కాబట్టి ఆ రోజు ప్రతి ఒక్కరూ లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చెయ్యండి. లేదా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనే మహామంత్రాన్ని జపం చేసుకోండి. ఓం శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి నమో నమః అనే మహామంత్రాన్ని ఉదయము సాయంత్రము స్మరిస్తూ ఉండండి.